ఎవరో ఒక అతనికి వెళ్ళి ఒక అతను దండం పెట్టాంట అయ్యా నువ్వు దేవుళ్ళాడువయ్యా అతను దేవుళ్ళాడుగా దేవుడు వేనయ్యా అని అంటే అతను అంటాడు నా భార్య కంటి కనబడక నా భార్య ఏదో వెళ్ళిందని నేను జరుగుతుంటే నా భార్యని ఎత్తుకుంటా నేనట్టు దేవుడు నవ్వుతాను రా నువ్వు అన్నా నువ్వు దేవుడే రైట్ మరి నా భార్య కొరకు నేను ఎత్తుకుతుంటే మన గ్రంథాలు ఏమంటున్నాయో తెలిసినా మన గ్రంథాలు మన గ్రంథాలు ఏమంటున్నాయో తెలిసిన కామము క్రోధము మదము ఆశ్చర్యం ఉన్నవాడు మనిషి అతను దేవుడు కాదు అని దేవునికి మదమాచర్యాలు కామ క్రోధాలు ఉండవు భగవంతుడికి మనము ఆయన సృష్టించిన ఆయన పెడలం భగవంతుని బిడలం మనం దేవుని పెటలం దేవుడు ఇప్పుడు మనం ఇంత మధ్యలోకి అనుకో మీరు అందమైన మనిషిని చూసి నేను ఈ అమ్మాయిని చేసుకుంటానే అన్నాడు అనుకోండి అప్పుడు ఏమంటాను వరి దుర్మార్గుడు దేవుడు అయితేవే నేను నీ బిడ్డలమైతే మమ్మల్ని మోహించి మా పిల్లలు చేసుకుని వెళ్తాయి పళ్ళు రాలగొడతారు దేవునికి కామక్రోధాలు ఉండవో ఉండలేవు ఆయనలో ఉంటే పరిశుద్ధత మాత్రమే ఉంటుంది ఆయనలో ఉన్న గుణగణాలు ఏమిటి మా ప్రియమైన సహోదరులను ఒక్కసారి మీరు ఒక ఆలోచించు ఉందనుకున్నాం ఆ చెరువులో స్త్రీలు స్నానాలు చేస్తున్నారే అనుకుందాం ఆ దారిని ఒకడు అటు పోయాడంట అటు పోయాడంట అటు చూడలేదు కానీ అటు పోయాడంట అంట వాళ్ళు అక్కడ దిగేశాడు మళ్ళీ ఆ కాసేపు ఎంత మళ్ళీ అదే చెరువు కట్టుకుంది ముందు ఇక వాడిని కొట్టెర్రు చూడండి కట్టేసి కుక్కని కొద్దండి కొన్ని వాడేమి ఆ పక్కన తీసుకొని పోలేదు ఆ స్నానాలు చేస్తున్న వాళ్ళ బట్టలు తీసుకొని పారిపోలేదు వాళ్ళు చూడలేదు వాళ్ళని ఏమనలేదు ఆ చెరువు కట్టి రెండు సార్లు తిరిగిన దానికే కుక్కను కొట్టినట్టు కొట్టారు ఆడి గుండు చేయించి పొట్లు పెట్టారు ఏదవ ఏదవా స్నానాలు చేస్తున్న దగ్గర నీకే ఒప్పు ఏదవా అని కిళ్ళకి కొట్టాడు అప్పుడు వాడిని కట్ చేసి కొట్టాక బి అన్ని అన్నాడు అనుకో అని ఇంక పళ్ళు ఆలు కొడతారు నీల ఏదవ ఏ పనులు దరిద్ర పళ్ళు అంటారు పరిశుద్ధుడైనటువంటి దేవుని శక్తి పవిత్రతను ఆశ్రయించే ప్రజలు దేవుని యొక్క కులగణాలు ఎరగక మూల నమ్మకాల మధ్యలో పడి మనిషి మానవ కోల్పోయి కామన్ సెన్స్ కూడా లేకుండా ఇంకిత జ్ఞానాన్ని పోగొట్టుకొని పశుప్రాయుడై కామాన్ని క్రోధాన్ని శాపాన్ని ఆరాధిస్తూ ఆరాధ్య ధైర్యంలో ఉన్నటువంటి ఆ పరిశుద్ధతను గుర్తించలేని స్థితికి దిగజారిపోయాడు మనిషి కనుక మానవత్వం కలిగి మనిషి మనిషిగా మనుగడ చేయాలని రక్త రక్తపోతున్న చేత మనిషిని నుంచి విడుదల చేసి పవిత్రతకి మాదిరిగా పవిత్రత పవిత్రతకి నమ్మూలాగా నిలబడి అరే భక్తురా పవిత్రత అంటే ఏంటో నన్ను చూడు దగ్గర ఆయనను ఆరాధించాలి కారణం ఆయన పరిశుద్ధుడు గనుక అనలుగా ఆయనలో పరిశుద్ధత మాత్రమే ఉంది కనుక ఆయన కోరుకోలేని పరిశుద్ధత మాత్రమే కనుక ఆయన పరిశుద్ధ అలంకారంతో ఆయనను ఆరాధించాలి నా దగ్గరికి భార్య భర్తలు ఇద్దరు వచ్చి అండి మా ఇద్దరికి ప్రార్థన చేయండి అన్నారు అన్నారు దీన్ని వాళ్ళిద్దరి మీరు చేపట్టి ప్రార్థన చేయబోతే పరిశుద్ధాత్మ చెప్తున్నాడు వాళ్ళ ముట్టుకో ఈ మనిషి అతని భార్య కాదు గమనిస్తున్నారని ఎక్కడైనా మీరు నాటకాలు ఆడితే ఆడొచ్చు కానీ ఏ దగ్గర ఆడకూడదు నాటకాలు నేను సరళిగా ఇంట్లో గమనించి అనా హలో ఆ రోజు మీ ఇంటికి వచ్చాం కదా మీ భార్య పిల్లలు ప్రార్థన చేపించాం మరి ఈమెవరన్నా ఈమె అన్న మా ఆఫీసులో చేసే అమ్మాయి అన్న మరి ఇద్దరు మోకరించారేంటి తదునా అన్నట్టు ప్రార్థన చేయమని వాళ్ళిద్దరు మాట్లాడుకునే వచ్చారంట దేవుడు మన ఇద్దర అక్రమ సంబంధాన్ని దేవుడు అంగీకరిస్తే మన ఇద్దరికి ఇద్దరికేసాన్ని చర్యలు పెట్టి ప్రార్థన చేసేస్తే ఇక నా వారి నా పిల్లలు వదిలిపెట్టి నా నత్రమే జాలీగా ఉందాం అని అనుకుని వచ్చారట నేను ఇలా చేపెట్టబోతున్నాను ప్రబోధడు నా ఇది అపవిత్రమైన సంబంధం పరిశుద్ధతకి సంబంధించిన కాదు ఇది నా దగ్గర ఇది కుదరదు అర్థమైందా ఇకెళ్ళి ఒక మ్యారేజ్ చేసుకుని మళ్ళీ ఇంకొక ఊరికెళ్ళి అక్కడ మ్యారేజ్ చేసేసుకొని పెళ్ళి కలదండి చెప్పి ఇక్కడికి వస్తే ఏమి ఎత్తుకుంటే ఇటు వచ్చింది ఆమె ఆమె ఎత్తుకుంటే ఇటు వచ్చింది ఈ ఇద్దరి మధ్యలో పాటాడు ఐగారు తాళిద్దరు కొట్లాడుకుంటుంటే భరించలేక వెనక్కి ఎడడుగు ఇక అంతే కదలలేదు మెదల్లేదు అపవిత్రమైన చరిత్ర ఒకసారి బస్సులో దీగ జనం అంతా ఆ దేవుడు మొదటి భార్యను విషయం రెండో భార్య తిరిగి మొత్తం పదం అంటున్నారు సిగ్గు కూడా లేదు వాళ్ళకి మొదటి భార్య చూసాము రెండో భార్య తిరిగి పోతాము దేవుడు భార్య రెండో భార్య అని మళ్ళీ ఇంకో ఊరుకు పోతున్నారు అక్కడ ఉంది ఆ రెండో భార్య ఇక్కడ మొదటి భార్య ఉన్నారు ఆ పని ఎవడైనా చేస్తే తోని పోస్తారు మరి వాళ్ళు ఎందుకు ఆరాధిస్తున్నారు ఏమిటో అర్థం కాని పరిస్థితి నేను ప్రకటిస్తున్న యేసు క్రీస్తు ఆజన్మ బ్రహ్మచారి పరిశుద్ధుడు ఆయన పిల్లలు మనం హలలుగా শুদ্ধ মহাললীয় পশুদ্ধ মনোলে আত সকল ভাব মানুষ শুদ্ধ চেছি পবিদ্রপরচি মানে পশুই পিশুতো প্রকৃতি